శ్రీ షిర్డీ సాయిబాబా జీవిత చరిత్రము 7వ అధ్యాయము. కాలచక్రం వేగంగా తిరుగుతున్నది. వేగంగా తిరిగే కాలచక్రంతో పాటుగా సాయి యొక్క పేరు మహారాష్ట్ర ప్రాంతంలో నలుదిశలా వ్యాప్తి చెందింది. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు సాయి దగ్గరకు వచ్చి వారి వారి సమస్యలను పరిష్కారాలు పొంది ఆనందిస్తున్నారు. రాత్రిపూట మహల్సాపతి తాత్యా బాబాతో కలిసి మసీదులోనే పడుకునేవారు. ముగ్గురు తలలు మసీదు మధ్య భాగంలోకి వచ్చేటట్టుగా ఒక చోట పెట్టుకుని కాళ్ళు దూరంగా చాచుకుని పడుకుని ఏవేవో మాటలు మాట్లాడుకుంటూ ఉండేవారు. ఎక్కువగా వారి ప్రశ్నలకు బాబా సమాధానాలు ఇస్తూ ఉండేవారు. ఒక్కొక్కప్పుడు బాబా తానే కొన్ని ఆధ్యాత్మిక విషయాలను తానంతట తానుగా బోధిస్తూ ఉండేవారు. అప్పుడప్పుడు శ్యామ కూడా వారితో జత కలుస్తూ ఉండేవాడు. ఒక్కొక్కప్పుడు బాబా మహల్సాపతి చేతిని తన గుండె మీద వేసి ఉంచి చెవిని దగ్గరగా పెట్టి గుండెలో నుంచి వచ్చే శబ్దాన్ని వినమని చెబుతూ ఉండేవారు. మామూలుగా గుండె కొట్టుకునే శబ్దం కాక అందులో నుంచి భగవన్నామం వినిపించేదట. అలాగే చేయి ఉంచి మహల్సా నిద్రపోతే హరే భగత్ అని పిలిచి బాబా తట్టి లేపి సరిగ్గా పడుకోమని చెప్పేవారు. రాత్రి సమయంలో ఎవరు ఎప్పుడు లేచినా బాబా పలకరించేవారట. దీన్ని బట్టి బాబా నిద్రపోయేవారు కాదని, కనులు మూసినట్టు పైకి కనిపించినా అది యోగ నిద్ర మాత్రమేనని మహల్సాపతి నిర్ధారించుకున్నాడు. అది 1886వ సంవత్సరం మార్గశిర పౌర్ణమి నాటి రాత్రి సుమారు 10 గంటల ప్రాంతంలో బాబా మహల్సాపతిని మామూలుగానే ఏవో మాటలు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు బాబా ఉబ్బసం వ్యాధితో బాధపడుతూ ఉన్నారు. బాబా మహల్సాపతితో ఇలా అన్నారు, ఇప్పుడు నేను ఈ శరీరాన్ని వదిలి పైకి వెళ్తున్నాను. తిరిగి 3 రోజుల తర్వాత మళ్ళీ ఈ శరీరంలోకి వస్తాను. ఈ 3 రోజులు ఈ నా శరీరాన్ని జాగ్రత్తగా కాపాడు. ఒకవేళ 3 రోజుల తర్వాత తిరిగి రాకపోతే మసీదుకు ఎదురుగా శరీరాన్ని సమాధి చేసి గుర్తుగా 2 జెండాలను పాతు అని చెప్పి తన తలను మహల్సా తొడపై ఉంచి పడుకోగానే బాబా ప్రాణం శరీరంలో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఈలోగానే వచ్చిన తాత్యా కూడా ఆ దృశ్యాన్ని చూసి ఆశ్చర్యం పొందుతాడు. బాబా మరణించాడనే వార్త షిరిడి గ్రామం అంతా వ్యాపించింది. రాత్రికి రాత్రే చాలా మంది మసీదు దగ్గర పోగైనారు. మహల్సాపతి చెప్పిన మాటలను తాత్యా, శ్యామాలు మాత్రమే నమ్మగలిగారు. మిగిలిన వారంతా బాబా నిజంగా మరణించిన వారని నమ్మారు. గ్రామ మున్సూబు బాటే ఇది మంచి అదనుగా తీసుకుని మహిమలు శక్తులు గలవాడు మరణించవలసిన అవసరం ఏముందంటూ రాద్ధాంతం చేయసాగాడు. తెల్లవారేసరికి గ్రామంలోని ప్రజలంతా మసీదు ముందు పోగయ్యారు. బాటే తన అనుచరులతో శవాన్ని తొలగించబోయాడు. మహల్సాపతి అడ్డుకున్నాడు. 3 రోజుల తర్వాత తిరిగి వస్తానని సాయి చెప్పారు. కాబట్టి 3 రోజులు ఆ శరీరాన్ని కదపడానికి వీలు లేదని గట్టిగా పట్టుబట్టాడు. గ్రామస్తులలో కొందరు 3 రోజులు చూసిన తర్వాత శవ సంస్కారం చేయవచ్చునన్న భావనతో ఏకీభవించడంతో బాటే ఏమీ చేయలేకపోయాడు. అయినా చనిపోయిన మనిషి తిరిగి బ్రతకడం అసంభవమని అతని నమ్మకం. మూర్ఖంగా బాబా తిరిగి బ్రతికి వస్తాడని మహల్సాపతి నమ్ముతున్నాడని డాక్టర్ను పిలిపించి పరీక్ష చేయిస్తే విషయం అందరికీ కూడా తెలుస్తుందని ఆలోచించి రెండవ రోజు డాక్టర్ కోసం అహ్మద్ నగర్ పంపుతాడు. మూడో రోజు ఉదయానికి ఆంగ్లేయ డాక్టర్ వచ్చి పరీక్షలు చేసిన తర్వాత నిజానికి 3 రోజుల క్రితమే ఆ మనిషి చనిపోయినాడని, అయితే అప్పటి వరకు కూడా ఆ శరీరానికి శవలక్షణాలు రాలేదని మాత్రం చెప్తాడు. ఏది ఏమైనా చుట్టుపక్కల ప్లేగు వ్యాధి బాగా వ్యాపించి ఉండటం చేత శవాన్ని అలా ఉంచడం మంచిది కాదని హెచ్చరిస్తాడు. ఎలాగూ మూడో రోజు పూర్తి కావస్తుంది కాబట్టి నాలుగో రోజు ప్రాణం రాకపోతే శవ సంస్కారం చేద్దామనే నిర్ణయానికి గ్రామస్తులంతా వస్తారు. మూడో రోజు గడిచిన తర్వాత తెల్లవారుజామున 4 గంటల ప్రాంతంలో బాబా శరీరంలో ఊపిరి ప్రవేశించింది. గాలి పీల్చుకోవడం ప్రారంభమవుతుంది. కాళ్ళు చేతులు కదులుతాయి. క్రమంగా కొద్ది నిమిషాల్లోనే సాయి లేచి కూర్చుంటాడు. మహర్ష ఆనందాతిరేకంతో శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై అని పెద్దగా అరుస్తాడు. కునికిపాట్లు పడుతున్న తాత్యా శ్యామాలు ఉలిక్కిపడి లేస్తారు. వారు కూడా ఆనందాన్ని అణుచుకోలేక శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై అని పదే పదే బిగ్గరగా జయ జయధ్వానాలు చేస్తూ బాబా పాదాల చెంతకు చేరుతారు. ఈ హడావిడిని విన్న ఊళ్ళో వాళ్ళు కూడా చకచక ద్వారకామాయి దగ్గరికి చేరుకుని బాబాకు సాష్టాంగ ప్రణామాలు చేసి బాబాను చూసి విస్మయం చెందుతారు. స్వయంగా తానే పిలిపించిన ఆంగ్లేయ డాక్టర్ పరీక్షించి శవము అని తేల్చి చెప్పిన బాబా శరీరం తిరిగి బ్రతికి తిరుగుతూ ఉండడం చూసిన బాటే కూడా బాబా సాక్షాత్తు దైవస్వరూపుడని నమ్ముతాడు. ఆనాటి నుంచి బాబా ప్రచారకుడిగా మారి తనకు తెలిసిన వారందరినీ కూడా బాబా దగ్గరకు పోయి ఆయనకు మొక్కి జన్మధన్యం చేసుకోండి అని సూచిస్తూ ఉంటారు. 1886లో జరిగిన ఈ సంఘటన తర్వాత బాబా కూడా అనేక చిత్రాతి చిత్రమైన లీలలను చూపుతూ ఎక్కడి నుంచో ఎందరెందరో భక్తులను షిరిడీకి లాగుతూ వారికి అనేక మహిమలు చూపుతూ విశ్వాసం కలిగిస్తూ అనేక విధాలుగా వారిలో పరివర్తన తీసుకొచ్చిన విధానాలు లీలలు రూపంలో తెలుసుకుందాం. నిజానికి సాయి చూపిన లీలలు మహిమలు ఇప్పటి నుంచి అధికంగా ఉన్నాయి. 1890 నుంచి 1918 వరకు 28 సంవత్సరాల పాటు జరిగిన సాయి జీవిత చరిత్రే యథార్థానికి మనకు కావలసిన అవసరమైన చరిత్ర. బాబా బోధలు, లీలలు, మహిమలు ఈ కాలంలోనే జరిగాయి. ఇది సాయి సంకల్పించిన సంపూర్ణ జీవిత చరిత్ర కాబట్టి దీన్ని ఇంతవరకు ఒక కథలాగానే తెలుసుకున్నాం. ఇక ముందు ముందు రాబోయే జీవిత చరిత్రను భక్తి శ్రద్ధలతో, నియమ నిష్టలతో హృదయానికి హత్తుకుని విషయ జ్ఞానాన్ని సరైన విధంగా బుద్ధి గ్రహించే విధంగా పారాయణ సాగించమని సాయిదేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అధ్యాయాన్ని ఇంతటితో ముగిద్దాం. ఓం శాంతి శాంతి శాంతి. 7వ అధ్యాయం సంపూర్ణం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.